కడియం శ్రీ అనేది మొదటి నుంచి కూడా మాదిగల ద్రోహి మాదిగ జాతి అంటేనే మనకి కండ్ల మంట మేము మంచిగా ఉన్నాం మేము మా బీఆర్ఎస్ పార్టీలో మేము మంచిగా ఉన్నాం చాలా గొప్పగా బతికినాం అనేక మంది మాదిగలకు కూడా చాలా అవకాశాలు వచ్చినాయి ఎప్పుడైతే ఈ కడియం శ్రీ అనేటోడు అడుగు పెట్టిండో అప్పటి నుంచి మాదిగ జాతిని ఒక్కొక్కటి ఒక్కొక్కని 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 లేనిపోయిన ఆరోపణలు చేయించుకుంటా లేనిపోయిన కుట్రలు చెప్పుకుంటా మాదిగ జాతిని మొత్తం దాకా ఒక శిఖండి పాత్ర పోషించుండు కడియం శ్రీహరి గారు ఆ రాజన్న జీవితాన్ని అట్లనే నాశనం చేసిండు అలాగే ఇలా మారు రమేష్ను ఇండ్లక దాకా అట్లనే పెట్టినాడు అట్లాగే పసునూరు దయాకర పోయేదాకా అట్లే పట్టు పట్టినాడు ఒక్కొక్క మాదిగ బిడ్డను ఆ నియోజకవర్గ వరంగల్లోనే వాళ్ళ ఉనికి లేకుండా చేసే కుట్రలో భాగంగా అనేకమైనటువంటి కుట్రలు కూడా ఇలా తెలంగాణ ప్రజలు కూడా చూసినారు ఎందుకనంటే ఆయనకు నాకు విచిత్రం అనిపిస్తుంది ఆయనది ఇప్పటి కూడా నేను చెప్తా ఉన్నా అసలు ఆయన ఏంటిదో నాకు అర్థమవుతలేదు ఒకలా అంటారు వాళ్ళ అమ్మ బయలుదామే నా ఆయన ఇంకొక ఆయనే లేదు ఒకళ్ళంటారు ఒకళ్ళు ఇది ఒకలా అదంటారు అసలు అటు కానుడు ఇటుగానోడు అవుతుంది మరి అటు ఇటు కాను ఏమంటారు నాకు తెలియదు గదే పాత్ర పోషిస్తూ ఉన్నాడు ముందు నువ్వు ఏదో క్లారిటీ ఇలా ముందు ఏదో ఒకటి చెప్పాలి కదా నేను అందుకే పార్టీని కూడా అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీని అసలు చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా తెలంగాణ మాదిగ జాతికి ఓ తెలంగాణ మాదిగా బిడ్డగా తెలంగాణ కళాకారునిగా తెలంగాణ రాష్ట్ర సాధనలో గొంతెత్తిన బిడ్డగా నేను చెప్తా ఉన్నా దయచేసి మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నా మాదిగ జాతి అనేది కాంగ్రెస్ పార్టీకి మనం ఓటేయద్దు దయచేసి చెప్తా ఉన్నా మాదిగలను మొదటి నుంచి కూడా అంటరానోలుగా చూస్తున్నటువంటి పార్టీ ఇలా మూడుకు మూడు సీట్లు ఉంటే మూడు మూడు సీట్లు ఎనభై లక్షలకు పైగా జనాభా కలిగినటువంటి జాతి మా మాదిగ జాతి మూడు సీట్లు ఉంటే ఒక్క సీట్లనన్నా కనీసం ఇంత అంటరాని వాళ్ళుగా చూస్తారా మీరు మాదిగ జాతిని ఇలా మాట్లాడాలి మందకృష్ణ గారు కూడా ఎక్కడున్న నాకు తెలుస్తలేదు నువ్వు కూడా మాట్లాడాలి దయచేసి ఇలా ఎందుకు అడుగుదాం నిలబడదాం కొట్లాడదాం ఈ జాతి ఉనికికే ప్రమాదం వచ్చినటువంటి ఎన్నిక ఇలా కాంగ్రెస్ కుట్ర చేస్తూ ఉన్నది పెద్దపల్లిలో గడ్డం వంశీ సరే ఆయనకు ఐదారు కులాలు ఉన్నాయి నేను వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు గడ్డం వంశీ ఓట్ల కాడికి రాగానే మాది ఈ కులం మిగతా విషయాలకు వస్తే నో డోంట్ టచ్ డోంట్ టచ్ డోంట్ టచ్ మీ మేమంతా ఇది అక్కడ గడ్డం వంశీ మాల అక్కడ నాగూర్ కర్నూలు మల్లు రవి గారు మాల ఇక్కడ బైన్ల అసలు మేము ఉన్నామా సచినమా మీరు చచ్చిపోతే సౌడప్ కొట్టేటోళ్ళం సార్ మేము నేను వంద శాతం చెప్తా ఉన్నా ఈయనకు మనసు చంపుకొని కడియం గారిని మేము అడిగినాం సార్ని కూడా సార్ ఇది కొద్దిగా డేంజరస్ కేసు సార్ ఇది తెలుగుదేశం కూడా గిట్లనే చేసింది సార్ ఎందుకో మా మాదిగల మీద మొదటి నుంచి ఈయనకు సదాభిప్రాయం ఉండదు సార్ అని అనుకున్నప్పుడు పోనీ మన మన కోసం వస్తూ ఉన్నాడు చదువుకున్నాడు ఓ మంచోడు మనకు ఒక పెద్దోడు ఉండంతి అన్నప్పుడు మా సారు నిన్ను గౌరవించి నీ కండువ నీ మెడలో కండు వేసిన రోజున ఎదుర్కోవాల డప్పు కొట్టినాం సార్ మేము ఇలా ఇలా రేపు ఉదగల సాగు డప్పు కొడతాం కదా వంద శాతం కొడతా ఉంటాం రేపు కాంగ్రెస్ ఇండ్లం ముంగట ఖచ్చితంగా మాదిగలకు కనుక సీటు కేటాయించకపోతే ఖచ్చితంగా మాదిగలు అందరు కూడా మీకు సాగు డప్పులు కొడతాం మీకు సాగు డప్పులు కొడతారు గతంలో మా ఊళ్ళకు రావద్దు కాంగ్రెస్ వాళ్ళని ఎట్లయితే పెట్టిరో మాదిగల ద్రోహులు కాంగ్రెస్ పార్టీ మాదిగా ద్రోహుల పార్టీ కాబట్టి మా ఊర్లలోకి రావద్దని చెప్పేసి ఊరూరా మళ్ళీ మీకు ఫ్లెక్స్లు కట్టి మీకు సావుడప్పులు కొట్టే రోజులు వస్తాయి ఖచ్చితంగా అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం వరంగల్ ప్రజలకు అందరికీ నమస్కారం చేస్తూ ఉన్నాం దయచేసి మొదటి నుంచి కూడా ఓ జయశంకర్ సార్ పుట్టినటువంటి ఊరు ఓ దాశరథ్ గారికి జన్మనిచ్చినటువంటి ఊరు గవర్నర్ కాలోజి నారాయణరావు గారు అక్కడి నుంచి మాట్లాడినాడు ప్రాంతం వాడు ద్రోహం చేస్తే ప్రాంతేతుడు ద్రోహం చేస్తే ప్రాంతం అవతల దాకా తరుముదామన్నాం చంద్రబాబు నుండి ప్రాంతం వాడు ద్రోహం చేసే ప్రాంతంలోనే పాతి పెడదాం అన్నటువంటి ఈ ద్రోహికి ఖచ్చితంగా వరంగల్ పార్లమెంట్ సభలో ఖచ్చితంగా కడియం శ్రీహరికి పాతర పెడతాం ఖచ్చితంగా పండ పెడతాం కడతాం డప్పుల సాగు డప్పు కొడతాం మేము చెప్తా ఉన్నాం దయచేసి ఇప్పుడు కూడా మనం ఆలోచన చేసుకోవాలి ఇంత అహంకార పూరితమైనది ఇంత అహంకారంతో వివరిస్తూ ఉన్నది కాంగ్రెస్ దయచేసి మేము మనం కూడా ఆలోచించుకోవాలి జాతులు కూడా ఆలోచించుకోవాలి